జంగారెడ్డిగూడెంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ముఖ్యమంత్రి సహాయ నిధిని బాధితులకు ఎమ్మెల్యే రోషన్ కుమార్ చేతుల మీదుగా అందజేశారు. పట్టణ అధ్యక్షులు కొండ్రెడ్డి కిషోర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టారు. కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రోషన్ కుమార్ మాట్లాడారు. ఆపదలో ఆదుకునేందుకు సీఎం సహాయ నిధి ఎంతో దోహదపడుతుందని ఎమ్మెల్యే రోషన్ కుమార్ అన్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందిన పేదవారికి సీఎం రిలీఫ్ ఫండ్ ఎంతో దోహదపడుతుందని అన్నారు. రాష్ట్రంలో సీఎం రిలీఫ్ ఫండ్ అందించిన దానిలో చింతలపూడి నియోజకవర్గం ఐదవ స్థానంలో ఉందని చెప్పారు.
ఈరోజు jangareddigudem టౌన్ అలాగే రూరల్ సంబంధించి ముఖ్యమంత్రి సహాయ నిధి కింద పది మంది బెనిఫిషరీస్ కి సీఎంఆర్ఎఫ్ చెక్లు ఇవ్వడం జరిగింది. దాదాపు ఏడు లక్షల యాభై వేల రూపాయలు మరి ఈ రోజు ఇక్కడ పది మందికి ఇవ్వడం జరిగింది. ఈ సీఎంఆర్ఎఫ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే ఆరోగ్యపరంగా మరి ట్రీట్మెంట్ చేయించుకొని మరి డబ్బులకు ఇబ్బంది ఉండి ప్రభుత్వం కొంత వెసులుబాటు కలిగించడానికి, మీ యొక్క ఆర్థిక ఇబ్బందుల్లో తోడు ఉండడానికి ఈ యొక్క సీఎంఆర్ఎఫ్ చెక్ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మరి ఇవ్వడం జరుగుతా ఉంది. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి ఆరు కోట్ల పైగా మరి సీఎంఆర్ఎఫ్ చెక్స్ మనం ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా కొన్ని చెక్స్ మరి రాబోతున్నాయి. దీంతో పాటుగా ఎవరైతే మరి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ చేయించుకోవాలి, వాళ్ళ దగ్గర డబ్బులు లేనప్పుడు వారు కనుక మరి ఆ పర్టికులర్ హాస్పిటల్ నుంచి ఆ యొక్క ట్రీట్మెంట్ సంబంధించిన ఎస్టిమేట్స్ ని తెచ్చుకొని మరి ఎమ్మెల్యే ఆఫీస్కి వస్తే మీకు ఎల్ఓసి అంటే లైన్ ఆఫ్ క్రెడిట్ కూడా ఇవ్వబడుతుంది. ఉదాహరణకి మీరు చేయించుకునే ట్రీట్మెంట్ ఒక ఎనభై వేల రూపాయలు కనుక అవుతే మీరు ఆ హాస్పిటల్ దగ్గర నుంచి ఎనభై వేల రూపాయలు దేని దేనికి అవుతుంది అనేది కనుక మీరు ఎస్టిమేట్స్ తీసుకొస్తే మేము మరి గవర్నమెంట్ కి, ముఖ్యమంత్రి గారికి ఒక ఎల్ఓసి మరి ఇస్తూ ఈ పలానా ట్రీట్మెంట్ కి ఎనభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది కాబట్టి మీరు సాయం చేయాలని చెప్పి మేము కోరడం జరుగుతుంది.
jangareddigudem గ్రామ శివారు బాటగంగనమ్మ లేఅవుట్ కాలనీకి చెందిన పది మంది నివాసితులు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలోకి వచ్చినట్లు ధృవీకరించారు. టీడీపీ నాయకులు గుమ్మడి ప్రసాద్, పెనుమర్తి రామ్ కుమార్ తదితరుల ఆధ్వర్యంలో ఎమ్మెల్యే రోషన్ కుమార్, ఎంపీ పుట్ట మహేష్ యాదవ్ నాయకత్వంలో పార్టీలో చేరినట్లు ప్రకటించారు. టీడీపీ పార్టీలో వలసలు ప్రారంభమయ్యాయని, భవిష్యత్తులో మరిన్ని వలసలు చేపట్టనున్నట్లు తెలిపారు. ప్రతి ఒక్కరిని టీడీపీలోకి రావాలని ఆహ్వానిస్తున్నట్లు, వచ్చిన వారి వివరాలను స్థానిక నాయకత్వం ద్వారా అధిష్టానికి తీసుకువెళ్లనున్నట్లు తెలియజేశారు. వివిధ పార్టీల నుంచి వలస వచ్చిన వారిని తెలుగుదేశం పార్టీ ప్రాధాన్యత ఇస్తుందని ఎమ్మెల్యే రోషన్ కుమార్ తెలిపారు.
jangareddigudem టౌన్ లో ఉన్నటువంటి బాట గంగానమ్మ గుడి ఉర్లపు నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం కుటుంబంలోకి పది మంది పైగా మరి జాయిన్ అవ్వడం జరిగింది. ఇందాక నాగేశ్వరరావు గారు చెప్పినట్టు మరి గత పార్టీలో, వైసీపీ పార్టీలో వారికి ఎన్నో అవమానాలు, సరైన గుర్తింపు లేక పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళని పక్కన పెట్టి వాళ్ళు ఎంతో బాధపడడం జరిగింది. మరి తెలుగుదేశం పార్టీ అంటే మరి కార్యకర్తలకి పెద్దపీట వేసే మరి పార్టీ. పార్టీ సిద్ధాంతాలు చూస్తే మీరు ప్రజలే దేవుడు, సమాజమే దేవాలయం అని ఆనాడు అన్నగారు ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీని స్థాపించారు. అదే స్ఫూర్తితోటి మరి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారు మరి కార్యకర్తల్ని గుండెలో పెట్టుకుని మరి ఈ రోజున చూస్తే ఎన్నో లక్షల మంది కార్యకర్తలు మరి తెలుగుదేశానికి అండగా ఉన్నారు. ఈ రోజున మీరు ఈ యొక్క తెలుగుదేశం పార్టీలోకి రావడం మేము నిజంగా చాలా చాలా ఆనందిస్తున్నాం, మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క జాయినింగ్స్ మన టీడీపీలోకి ఈ రోజుతో ఆగవు, ఇది జస్ట్ ఆరంభం మాత్రమే. మరి రాబోయే రోజుల్లో కూడా మీరు చూస్తారు ఎంతో మంది మరి తెలుగుదేశం కుటుంబంలో రావాలనుకుంటున్నారు. ఇవన్నీ కూడా మేము లోకల్ గా మాట్లాడుకుని అలాగే పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లి సరైన సమయంలో వారిని మరి మేము పార్టీలోకి జాయిన్ చేయించుకోవడం కూడా జరుగుతుంది. స్థానికుల యొక్క రిక్వెస్ట్ ఏంటంటే అప్పటి నుంచి కూడా మరి ఇది jangareddigudem మున్సిపాలిటీలోకి కలపాలని వారు చెప్పారు. దానికి సంబంధించిన గ్రౌండ్ వర్క్ కూడా చేయడం జరిగింది. మరి తీర్మానం కూడా మరి రిజల్యూషన్ కూడా తీసుకోవడం జరిగింది. మరి తప్పకుండా రాబోయే రోజుల్లో మరి ఈ యొక్క బాటగంగమ్మ లేఅవుట్ లేఅవుట్ ని jangareddigudem మున్సిపాలిటీలో కలిపే విధంగా మేమందరం కృషి చేసి మీకు అది బహుమతి అయిపోతుందని చెప్పి నేను ఈ యొక్క ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను.
ద్వారా మన బాటగంగాను లేఅవుట్ కాలనీ నుంచి దగ్గర దగ్గరగా వైసీపీ కుటుంబం నుంచి పది మంది కార్యకర్తలు మన టీడీపీ యొక్క విధి విధానం నచ్చి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి కూటమి ద్వారా ఇవన్నీ కూడా మనం చేసే కార్యక్రమాలు నచ్చి వీళ్ళు దానికి ప్రభావితులయ్యి మనకి పార్టీలో చేరడానికి వచ్చారండి. అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ సొంగ రోషన్ కుమార్ గారు, అలాగే గౌరవ ఎంపీ పుట్ట మహేష్ కుమార్ గారు యాదవ్ గారు సారథ్యంలో మన పార్టీ ఆఫీస్ లో ఇక్కడ జంగాడూరులో దగ్గర దగ్గర పదిహేను మంది దాకా మన పార్టీలో జాయిన్ అయ్యారండి. వీళ్ళందరికీ కూడా మేమందరం కూడా టౌన్ పార్టీ ద్వారా గౌరవంగా స్వాగతం పలుకుతున్నామండి. రేపటి నుంచి అన్ని రకాల ఏ కార్యక్రమాల్లో కూడా కూడా వీళ్ళందరికీ కూడా మేము అన్ని రకాలు ఇస్తామండి.
నేను గత పది సంవత్సరాలుగా వైఎస్ఆర్ పార్టీలో పనిచేస్తున్నాను. అలాగే ఆ పార్టీ సిద్ధాంతాలు నచ్చక తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే ఆ పార్టీలో కూడా నేను చాలా పనులు చేశాను. తెలుగుదేశం పార్టీకి కట్టుబడి ఇక్కడ నుండి ఈ పార్టీలు అన్నింటిలో కట్టుబడి కార్యకర్తలతో, నాయకులతో అందరితో కలిసి పనిచేస్తానని తెలియజేస్తాను.
jangareddigudem టీడీపీ కార్యాలయం నందు జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలు నిర్వహించారు. విద్యుత్ శాఖ డివిజనల్ అధికారి మహమ్మద్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే రోషన్ కుమార్ చేతుల మీదుగా గోడ పత్రికలను, కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఇంధన పొదుపు ఆవశ్యకత గురించి ఎమ్మెల్యే రోషన్ కుమార్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు కొండ్రెడ్డి కిషోర్, సీనియర్ నాయకులు మండవ లక్ష్మణరావు, పరిమి సత్తిపండు, పెన్మర్తి రామ్ కుమార్, రావూరి కృష్ణ, గుమ్మడి ప్రసాద్, గడా సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు.
ఈ రోజు మరి జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలు డిసెంబర్ పద్నాలుగు నుంచి డిసెంబర్ ఇరవై తారీఖు వరకు మరి రాష్ట్రం అంతా కూడా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు jangareddigudem టౌన్ లో టీడీపీ పార్టీ ఆఫీస్ లో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారితోటి మరి ఇంధనాన్ని మనం ఎట్లాగా పరిరక్షించుకోవచ్చు, మరి ఇంధనం సేవ్ ఎట్లా చేసుకోవచ్చు అనే విషయంపై ఇది ఒక అవగాహన సదస్సులాగా పెట్టడం జరిగింది. కొన్ని చిట్కాలు నేను చెప్తాను, ఇంకా డీటెయిల్స్ అన్ని కూడా మరి డిపార్ట్మెంట్ ఇచ్చిన ఈ యొక్క పాంప్లెట్స్ లో ఉన్నాయి. ముఖ్యంగా మనము రోజువారీ ఇంట్లో వాడే ఫ్యాన్లు కానివ్వండి, లేకపోతే ఏసీ కానివ్వండి, రైస్ కుక్కర్ కానివ్వండి, గీజర్ కానివ్వండి, అలాగే ఏసీలు, అలాగే వాషింగ్ మెషిన్, ఇవి అవసరానికి తగ్గట్టుగా మనం వాడుకుంటే మనం ఇంధనాన్ని సేవ్ చేసుకోవచ్చు. దీనివల్ల మీకు డబ్బులు కూడా పొదుపు చేసుకోవచ్చు. ఉదాహరణకి మీరు ఫ్రిడ్జ్ డోర్ పద్దాక ఓపెన్ చేసి క్లోజ్ చేయడం వల్ల మరి మరి కరెంట్ ఎక్కువ కాలుతుంది. కావున ఓన్లీ అవసరం ఉన్నప్పుడు మీరు ఫ్రిడ్జ్ డోర్ ని ఓపెన్ చేసి క్లోజ్ చేయాల్సి క్లోజ్ చేస్తే ఇంధనాన్ని మీరు సేవ్ చేస్తారు. అలాగే మనకి రూమ్ ఒక ఫ్యాన్ ఉంటుంది కాబట్టి ఇంట్లో మరి ఏ రూమ్ లో అయితే మనం ఉన్నామో లేదా పడుకున్నామో అదే రూమ్ లో ఫ్యాన్ వేసి మరి మిగతా రూమ్స్ లో కనుక ఫ్యాన్ ఆన్ చేసి ఉంటే అది ఆఫ్ చేసుకోవడం వల్ల ఇంధనాన్ని కూడా మనం ఇక్కడ మరి కరెంట్ కూడా సేవ్ చేసుకోవచ్చు. అలాగే మరి వాషింగ్ మెషిన్ కూడా ప్రతిసారి కూడా ఫుల్ లోడ్ తోటి వాషింగ్ మెషిన్ ని వాడితే మీకు ఇక్కడ కూడా కరెంట్ సేవ్ అయ్యే మరి మార్గం ఉంది. ఈ రకంగా మరి యొక్క చిట్కాలు ఈ రోజు మరి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ద్వారా ఇక్కడ ఈ యొక్క అవగాహన సదస్సును పెట్టడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క చిట్కాలు తెలుసుకొని మీరు పవర్ ని పవర్ కన్సంప్షన్ ని ఎంత మరి ఎఫిషియెంట్ గా వాడితే మీరు అంతా డబ్బులు కూడా ఆదా చేసుకోవచ్చు. అలాగే సోలార్ వాడకం ద్వారా కూడా మీకు ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి. మీకు రెగ్యులర్ గా వస్తున్న పవర్ చార్జెస్ కంటే మరి సోలార్ వాడడం వల్ల మీకు పవర్ చార్జెస్ చాలా తగ్గుతాయి. కాబట్టి మరి హర్ ఘర్ సోలార్ కూడా ఈ యొక్క స్కీమ్ లో కూడా మీరు ఎన్రోల్ అయ్యి సోలార్ కూడా యూస్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ఇంత బాగా కండక్ట్ చేసినటువంటి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారికి, కూటమి నాయకులకి, కార్యకర్తలకి, అలాగే ప్రజలందరికీ, మీడియా వాళ్ళకి కూడా నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
కల్పించడం జరిగింది. విద్యుత్తుని ఎంత పొదుపుగా వాడాలన్నది చిట్కాలు మన ఈ గౌరవ శాసనసభ్యుల వారు చక్కగా విశదీకరించారు. ఆయన ఈ కార్యక్రమంలో వచ్చి పాలు పంచుకున్నందుకు మా యొక్క ఈపీడీసీఎల్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. అలాగే అందరూ కూడా మన యొక్క విద్యుత్ వినియోగదారులు అందరూ కూడా ఈ విద్యుత్ పొదుపు చిట్కాలు పాటించి పవర్ ని మనం కన్జర్వ్ చేసి పరిరక్షించాలి, చేసి భావితరాలకు కూడా ఈ విద్యుత్తును మనం అందించాలని చెప్పి ఆశిస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
jangareddigudem త్రినేత్ర హాస్పిటల్ ఎదురుగా టైలరింగ్ నందు శిక్షణ పొందినట్లు, శిక్షణ పొందిన తరువాత కుట్టు మిషన్స్ ఇస్తామని చెప్పి ఇవ్వడం లేదని శిక్షణ పొందిన మహిళలు ఎమ్మెల్యే రోషన్ కుమార్ కు మొరపెట్టుకున్నారు. ఏ నెలకు ఆ నెల గడుపుతూ వస్తున్నారని, తాము మోసపోయామా లేదా అనేది అర్థం కాని అనిశ్చితిలో ఉన్నామని, తమకు కుట్టు మిషన్స్ ఇప్పించాలని మహిళలు కోరారు. మహిళల సమస్యను ఎమ్మెల్యే రోషన్ కుమార్ సవివరంగా విన్నారు. వారి సమస్యను పరిష్కరించే దిశగా చూస్తానని హామీ ఇచ్చారు.